Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రియల్ పవర్ స్టార్గా నిరూపించుకుంటున్నారంటే దానికి ముఖ్య కారణంగా pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా pawan Kalyan గారు పేరు గడించారు. మరోవైపు టాలీవుడ్ స్టార్ హీరోగా పలు రకాల సినిమాలకు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. రాజకీయాలతో బిజీగా ఉండడంతో గత కొన్ని రోజులుగా సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా pawan Kalyan గారి పెద్ద కుమారుడు అకిరా నందన్ ఇటీవలే pawan Kalyan గారి ఇంటికి వచ్చిన విషయం విదితమే. ఆ తర్వాత లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan Kalyan గారు తన పెద్ద కొడుకు అకిరాకి భారీ ఖరీదైన గిఫ్ట్ని పంపారట ఆయన ఇంటికి. దీంతో దీన్ని చూసిన renu desai గారు ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తూనే పలు రకాల సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసి ఏడాది రెండు సినిమాలను ఒకేసారి రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. pawan Kalyan గారి అభిమానుల కోసం ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే pawan Kalyan గారి అభిమానులు pawan Kalyan గారి సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు.